గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. నేర్చుకోవాలి అనే ఆలోచన ఉండాలే కానీ జీవితం రోజుకో పాఠం నేర్పిస్తూనే ఉంటుంది. ఇష్టపడి తెచ్చుకునేది ఎప్పుడూ కష్టాలను కన్నీళ్లను తెచ్చిపెట్టేలా ఉండకూడదని మనం అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే ఇష్టమైనవి ఇచ్చినంత బాధని ఇంకేదీ ఇవ్వలేదు. అందరి జీవితాల్లో జరిగేదే. భార్య భర్తను తిడితే చెరువులో రాయి వేసినట్లు, అదే భర్త భార్యను తిడితే తేనెటీగల గూటిలో రాయి వేసినట్లే. అనుభవం మీద చెప్తున్నా, నన్ను నమ్మండి. మనసుకు నచ్చిన వారితో కాసేపు మాట్లాడితే చాలు, తర్వాత సమయమంతా ఆనందంగా ఉండడానికి.